ఓం నమః శివాయ. అందరికి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలండి. మార్నింగే లేచి వెదర్ చాలా బాగుందని చెప్పేసి ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకుందాం డిసైడ్ అయిపోయానండి. స్నో ఇప్పుడిప్పుడే కరిగిపోతుంది మాకు. నేను ఈ శివరాత్రి ఎలా జరుపుకున్నాను, నేను ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళాను, అలాగే నెక్స్ట్ డే రోజున నేను ఏమేం ప్రసాదాలు చేశాను అనేది కూడా, నేను జాగరణ ఎంతవరకు చేశాను ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో నా కింద కామెంట్లో తెలిపేయండి. ఈ మహాశివరాత్రి ఎంతటి శక్తివంతమైన రోజంటే, ఈ ఒక్కరోజు పొరపాటున శివుణ్ణి పూజించినందుకు తన గత జన్మలో ఒక దొంగలా జీవించిన గుణనిధి మరుసటి జన్మలో కుబేరుడయ్యాడంటండి. నాస్తికుడైన కన్నప్ప భక్త కన్నప్పగా మారాడు. మరి అంతటి శక్తివంతమైన ఈ రోజున మనం ఈ శివరాత్రి ఉపవాసం జాగరణ చేస్తే ఇంకెన్ని విశేష ఫలితాలు ఉంటాయో చెప్పండి. అసలు ఇంటి ముందు ముగ్గు పెట్టుకోగానే అదొక పండగ వాతావరణంలాగా అనిపించింది కదండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. తర్వాత దేవుడి గుడి ముందు కూడా శుభ్రం చేసేసుకొని ముగ్గులన్నీ పెట్టేసేసుకొని ఇంకా నా దగ్గర ఉన్న శివుడి పటాన్ని అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. ఈ ఫోటో గురించి అయితే మీకు చెప్పాలండి. దీనిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే సకల దేవతలు, కామధేనువు, వీళ్ళందరికీ అధిపతిగా శివపార్వతులు కొలువై ఉన్న ఫోటో అండి. ఏముంది దీనిలో, అందరి దగ్గర ఉంటుంది కదా అనుకుంటున్నారా? అసలు ఈ ఫోటో ఎక్కడి నుండి వచ్చింది అనుకుంటున్నారు? సాక్షాత్ ఆ శివుడు భ్రమరాంబికాదేవితో కొలువై ఉన్న శ్రీశైల క్షేత్రం నుండి వచ్చిందండి. మరి శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఆయన ఆజ్ఞ లేనిదే నాకు ఆ ఫోటో అక్కడి నుండి ఎలా వచ్చింది అనుకుంటున్నారు చెప్పండి? ఒకరోజు మా అమ్మ వాళ్ళు శ్రీశైల క్షేత్రానికి వెళ్ళినప్పుడు నాకు కాల్ చేసి ఏం కావాలని అడిగితే నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అలాగే కామధేను ఉన్న ఫోటో అడిగానండి. అది ఎందుకు అడిగానంటే, నేను అమెరికాకు వస్తున్న టైంలో ఈ సూట్ కేసుల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఫోటో తీసుకొచ్చేటప్పుడు పైన అద్దం పగిలిపోయిందండి. అది నాకు గుర్తొచ్చి అలాంటి పిక్కు ఉన్న ఫోటో తీసుకోండి అని చెప్పాను. కానీ వాళ్ళు అందరి దేవతలు, దేవుళ్ళు, జ్యోతిర్లింగాలు ఉన్న ఫోటో తీసుకొని నాకు పంపించారు. ఆ ఫోటో ఈ శివరాత్రి రోజున పూజ చేసుకుంటుంటే ఆ శ్రీశైలంలో మల్లికార్జున భ్రమరాంబికలకు పూజ చేస్తున్నట్టే ఉందండి. ఆ శివలింగం పక్కన ఉన్న అమ్మవారు మధుర మీనాక్షి అమ్మ అమ్మవారండి. నేను మధురై వెళ్ళినప్పుడు ఆ అమ్మవారిని తీసుకొచ్చుకున్నాను పూజ చేసుకుందాం అని చెప్పేసి. శివరాత్రి రోజున నేను ఆ శివలింగానికి ఈ మధుర మీనాక్షి అమ్మకు కూడా ఇద్దరిని కలిపి పూజ చేసుకున్నానండి. ఈ శివలింగానికి కొన్ని అభిషేకాలు అయితే చేసుకున్నానండి. అవి కూడా ఈ వీడియోలో చూసేసేయండి. అయితే శివరాత్రి ఇంతటి శక్తివంతమైన రోజు అయినప్పటికీ మనం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జాగరణ చేస్తున్నప్పటికీ 100లో 90 మంది ఎగ్జాక్ట్ గా ఏ రీజన్ వల్ల శివరాత్రి జరుపుకుంటున్నామని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్తారు తప్ప ఒక్కరికి కూడా క్లియర్ కట్ గా క్లారిటీ అయితే లేదు కదండి. అందుకే ఈ రోజు మీరు చూడబోతున్న ఈ వీడియోతో శివరాత్రి గురించి మీకు ఒక్కటంటే ఒక్క డౌట్ కూడా లేకుండా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్, షేర్ ఏది కుదిరితే అది చేసేసి చివరి దాకా చూసేసేయండి. మహాశివరాత్రి అంటే చాలా మంది ఏమంటారు, ఇది శివుడి పెళ్లి రోజు అంటారు. కానీ నిజం చెప్పాలంటే అది సగం మాత్రమే. ఈ రాత్రి కేవలం పెళ్లి వేడుకే కాదండి, ప్రపంచం మొత్తం నాశనం అవ్వబోయిన ఒక భయంకరమైన రాత్రికి ఇది సాక్ష్యం అని చెప్పొచ్చు. ఒకే రాత్రిలో 3 పెద్ద సంఘటనలు జరిగాయి. ఆ 3 సంఘటనలు వేరే వేరే యుగాల్లో వేరే వేరే టైం పీరియడ్ లో జరిగాయి. సో ఇప్పుడు మీకు ఆ 3 సంఘటనలు ముందు ఏది జరిగింది, ఆ తర్వాత ఏది జరిగింది అనేది చెప్తానండి. ఒకవైపు పెళ్లి దీపాలు వెలిగాయి, మరోవైపు మరణం తీసుకొచ్చే విషయం బయటకు వచ్చింది. ఇంకోవైపు బ్రహ్మ విష్ణువుల గర్వాన్ని కాల్చేసిన అగ్ని నిలిచింది. ఇప్పుడు కథలోకి వెళ్దాము. ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య గొడవ మొదలైంది. నేనే గొప్ప, లేదు నేనే గొప్ప అని ఇద్దరు వాదించారు. మరి వారి అహంకారం ప్రపంచ సమతుల్యతను చెడగొట్టడం మొదలయ్యింది. అప్పుడే ఒక్కసారిగా వారి మధ్యలో ఒక భారీ అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ అగ్నిస్తంభానికి మొదలు లేదు, చివర లేదు. ఆ అగ్నిస్తంభం నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఎవరు నా ఆఖరిని కనుగొంటారో వారే గొప్ప అని. అప్పుడు బ్రహ్మ హంస రూపంలోకి పైకి వెళ్లారు, విష్ణు వరాహ రూపంలో కిందకి వెళ్లారు. వేల సంవత్సరాలు గడిచాయి. విష్ణువుకు ఆ చివర దొరకనే లేదండి. ఆయన ఓటమిని అంగీకరించేశారు. కానీ బ్రహ్మ వచ్చి మాత్రం అబద్ధం చెప్పారంట, నేను చివర చూశాను అని. అప్పుడు ఆ అగ్నిలో నుండి కాలభైరవుడు ప్రత్యక్షమయ్యాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మ తలని శిక్షగా నరికి వేశాడు. అహంకారం చితికిపోయింది. ఎందుకంటే ఆ అగ్ని రూపంలో ఉన్నది స్వయంగా శివుడే అండి. ఆయన అగ్ని రూపంలో చాలా వేడిగా ఉన్నారంట. ఆ వేడిని చల్లబరచడానికి దేవతలు నీళ్లు పాలు పోశారు. అక్కడ నుండే రుద్రాభిషేకం ప్రారంభమయ్యింది. కానీ కథ ఇక్కడితో ఆగదండి. ఒక్కసారి దేవతలు బలహీనంగా అయిపోయారంటండి. శక్తి కోసం సముద్ర మదనం చేశారంట. అందరూ అమృతం వస్తుంది అని ఆశించారు. కానీ బయటికి వచ్చింది హాలాహల విషం. ఆ విషం వలన ప్రపంచం మొత్తం కాలిపోతూ ఉంది. అప్పుడు మళ్ళీ శివుడే ముందుకు వచ్చాడంట. ప్రపంచాన్ని కాపాడటానికి ఆ మరిగే విషాన్ని తాగేశాడు. కానీ ఆ విషాన్ని కడుపులోనికి వెళ్ళనివ్వలేదు, గొంతులోనే ఆపేశాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరు వచ్చింది. విషం వేడి వల్ల శివుడి శరీరం మండిపోయింది. ఆ మంటలు తగ్గించడానికి దేవతలు ఆ రాత్రంతా పాలు నీళ్లు సమర్పించారు. ఆయనకు నిద్ర పట్టలేదంటండి. అందుకే దేవతలు రాత్రంతా జాగరణ చేసి భజనలు చేశారంట. అందుకే మనం కూడా ఈ మహాశివరాత్రి రోజున రాత్రంతా జాగరణ చేస్తాం. కానీ ఈ రాత్రి భయంకరమైనదే కాదండి, ప్రేమ కలిచిన రాత్రి కూడా ఇదేనంట. మాత సతీదేవి తన ప్రాణాలను త్యాగం చేసిన తర్వాత శివుడు పూర్తిగా విరిగిపోయాడు, వైరాగ్యంగా మారిపోయాడు, లోకాన్ని వదిలి సమాధిలోకి వెళ్ళిపోయాడు. తరువాత సతీదేవి పార్వతీగా పుట్టింది. శివుణ్ణి తిరిగి పొందటానికి వేల సంవత్సరాలు కఠిన తపస్సు చేసింది. ఒకరోజు పార్వతీదేవికి శివుడు పరీక్ష పెడతాడు. దానిలో పార్వతీదేవి శివుడి మనసును గెలుచుకుంటుంది. చివరికి భోలానాథుడు కరిగిపోయాడు. పార్వతీదేవిని తన భార్యగా పరమేశ్వరుడు అంగీకరిస్తాడు. దాంతో దేవదేవుల సమక్షంలో ఘన వైభవంగా శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి రాత్రే ఆ వైరాగి వరుడయ్యాడు. శివశక్తులు ఒక్కటయ్యాయి. సో అందుకే శివరాత్రి ఎందుకు జరుపుకుంటున్నాం అని ఎవరిని అడిగినా కొంతమంది లింగోద్భవ కాలం కథ చెప్తారు, కొంతమంది క్షీరసాగరం గురించి చెప్తారు, ఇంకొంతమంది శివపార్వతుల పెళ్లి గురించి చెప్తారు. సో వాళ్ళు చెప్పే ఈ మూడు కథలు కరెక్టే. ఈ వీడియోలో శివరాత్రి ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నానండి. వీలైతే ఈ వీడియోని పిల్లలకు కూడా చూపించండి. విన్నారు కదండి ఈ శివరాత్రి రోజున ఈ మూడు కథలు. అలాగే ఈ కథలు చెప్పేటప్పుడు నేను ఎట్లా పూజ చేసుకున్నాను, మార్నింగ్ పూట ఈవినింగ్ పూట అదనేది కూడా చూసేశారు కదా. ఇప్పుడు ఈవినింగ్ హారతి, ఇంట్లో పూజ అంతా అయిపోయాక ఇక్కడ నుండి మేము సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కూడా సాయిబాబా టెంపుల్లో చాలా బాగా చేశారు. ఇక్కడ కూడా ఈ సాయిబాబా టెంపుల్లో శివలింగానికి మేము పాలాభిషేకం కూడా చేసుకున్నామండి. అది కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడ మీకు ఇది కోటి శివలింగాలండి. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలతో బంక మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో శివలింగాన్ని చేసి కోటి శివలింగాలుగా చేసి శివుడి లింగంలాగా ఏర్పాటు చేశారండి. ఈ సాయిబాబాకి వెనక పక్క కూడా చూసారా, ద్వాదశ జ్యోతిర్లింగాలు పెట్టి ఎంత బాగా డెకరేషన్ చేశారో. అసలు నిజంగా సాయిబాబా గుళ్ళో మిగతా అన్ని గుళ్ళల్లో ఈ రోజు శివరాత్రి అయితే చాలా బాగా చేస్తారండి. ఇక్కడ సాయిబాబా ముందు పక్క శివుడు పార్వతి విగ్రహాలు పెట్టారు చూసారా. ముందు పక్క కలసం కూడా పెట్టారు. ఎందుకంటే నైట్ పూట శివపార్వతుల కళ్యాణం కూడా జరుపుతారంటండి ఇక్కడ.
ఈ శివపార్వతుల కళ్యాణము మిడ్ నైట్ జరుపుతారంటండి. లింగోద్భవ కాలం తర్వాత నైట్ అంతా ఓపెన్ లోనే ఉంటదండి ఈ టెంపుల్ కూడా. బాబా పక్కనే శివలింగం ఉంది చూసారా? అసలు హిమాలయ పర్వతాల్లో శివుడు కూర్చొని తపస్సు చేసినట్టు వెనక బ్యాక్ డ్రాప్ కూడా బాగా పెట్టారు కదా. ఇక్కడ మీకు చుట్టూ శివరూపాలు కనిపిస్తున్నాయి కదండి, బ్లాక్ కలర్ లో సరిగా కనిపిస్తున్నాయి లేవో. ఇషా ఫౌండేషన్ లో శివుడు ధ్యాన రూపంలో కూర్చున్న శివరూపం ఉంటుంది కదా, ఆ రూపాన్ని తీసుకొచ్చి పూజలో పెట్టారండి. ఇవి పూజ చేసి మనకు కావాలంటే ఇళ్ళకి ఇస్తారంట, కాకపోతే మనీ పే చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇదిగోండి శివుడికి అభిషేకం చేద్దామని గ్లాస్ పాలు తీసుకున్నాము. ఇది వచ్చేసి $11 అక్కడ పే చేస్తే మనకు ఒక గ్లాస్ లో పాలు ఇస్తారండి. ఇక్కడ లైన్ లో నుంచొని ఇలాగ శివుడికి వెళ్ళేసేసి అందరం కలిసి మనం ఇట్లాగా అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అందరూ నందీశ్వరుడికి ఇట్లాగా చేయి పెట్టి శివుణ్ణి చూస్తూ ఉంటారు కదండి. మా బాబు కూడా ఏంటంటే, ఏంటి మా అందరు ఇలా చేస్తున్నారు నేను కూడా చూస్తానని అంటే, అలాగే శివుడు కనపడాలయ్యా, ఆయన మనసు పెట్టుకొని ఆ శివుడి ఆ నందీశ్వరుడికి నీకేమన్నా కోరికలు ఉంటే చెప్పుకొని తర్వాత ఆ శివుణ్ణి చూసుకోమని చెప్పానండి. వాడు కూడా వెళ్ళి అలాగా ధ్యానం చేసుకొని ఇలాగ పిల్లలిద్దరు అభిషేకాలు చేసుకున్న తర్వాత ఇట్లా మేమిద్దరం కూడా అభిషేకం చేసేసుకొని అయితే పక్కకు వచ్చామండి. ఆ రోజైతే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే మాటల్లో చెప్పలేమండి. అంతే కదా, శివరాత్రి రోజున ఇలా శివయ్యకి అభిషేకం చేస్తే ఎంత పుణ్యఫలమో కదండి. మాతో పాటు మా ఫ్రెండ్స్ అందరం కూడా ఈ సాయిబాబా టెంపుల్ కి వచ్చామండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇట్లానే అభిషేకం చేసుకున్నారు. అక్కడంతా అభిషేకం దర్శనాలు అయిపోయాక ఇక్కడ చూసారా, శివుడు పార్వతుల్లాగే అనిపించారండి ఈ పిల్లలిద్దరైతే. వాళ్ళ రూపాల్లో అలా డెకరేషన్ చేసుకొని ఇక్కడ భరతనాట్యం అయితే ప్రదర్శించారండి. చూసారా, అందరం ఇలా కూర్చున్నాము, డాన్స్ అనేది స్టార్ట్ అయిపోయిందండి.
అసలు ఇద్దరు ఆడపిల్లలేనండి. ఆ శివుడు కూడా వేసుకుంది ఆడపిల్లేనంట. అసలు ఇద్దరు ఎంత బాగా వేశారంటే భరతనాట్యం, అసలు నిజంగా శివుడు పార్వతులే వచ్చి మన ముందు నాట్యం చేస్తున్నట్టు అనిపించిందండి. అసలు ఎంత బాగా అనిపించిందో. ఇద్దరికి అట్లా గిఫ్ట్లు ఇచ్చారనమాట ఆ ఇద్దరు పిల్లలకి. అలాగే ఇక్కడ సాయిబాబాకి డ్రెస్ ఇట్లా చేంజ్ చేసేసి ఏదో హారతి ఇద్దామని చెప్పేసి ఏదో సాయిబాబా పూజ ఉందంటండి. సాయిబాబా పూజకి అన్ని రెడీ చేస్తున్నారు. ఈ లోపల పిల్లలు ఆకలి అంటుంటే కింద ప్రసాదాలు ఇస్తారండి. ఆ రోజు ఉప్మాను గోధుమ రవ్వతో చేసిన స్వీట్ అంటండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మా చిన్న బాబు వచ్చేసి మార్నింగ్ నుంచి వాటర్ కూడా తాగకుండా ఉపవాసం ఉన్నాడండి. తాగరా ఏం కాదులే అని అన్నా, లేదు నేను ఈ రోజు ఉంటానని చెప్పేసి ఉన్నాడు. కాకపోతే గుడికి వచ్చిన తర్వాత సాయంత్రం ఇంకా అందరు తింటున్నారు కదండి పిల్లలు, పాపం ఉండలేక ఇంక వాడు తినేశాడు. నేను తినమనే చెప్పాను, పిల్లల్ని బలవంతం చేయకూడదు కదండి. అట్లానే మా హస్బెండ్ మేము అందరం కూడా ఉపవాసం ఉన్నాము. వీళ్ళైతే సాయంత్రం గుడికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకున్నాక వీళ్ళైతే తిన్నారండి. నేనైతే మాత్రం మార్నింగ్ వరకు, తర్వాత రోజు మరుసటి రోజు వరకు ఉన్నానండి ఉపవాసము. అలాగే కింద అంతా ఇట్లాగా ప్రసాదాలు తీసుకున్నాక ఇంకా పైకి వచ్చేసేసి ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా సాయిబాబాకి ఏవో పూజలు జరుగుతున్నాయండి. ఇక్కడ నుంచి శారదాంబ టెంపుల్ కి వెళ్ళామండి. శారదాంబ టెంపుల్లో ఏంటంటే వీడియో తీసుకొనిరు. అప్పటికే మాకు శారదాంబ టెంపుల్ కి వెళ్ళేసరికి 10:30 అయ్యిందండి. 10:30 వరకు మేము గుళ్ళల్లో తిరుగుతానే ఉన్నాము. ఇంక 10:30 నుంచి 11 వరకు శారదాంబ టెంపుల్లోనే కూర్చున్నామండి. శారదాంబ టెంపుల్లో చేశారండి. అసలు శివుణ్ణి అయితే మంచిగా డెకరేషన్ చేశారు. ఇక్కడ నుంచి అయితే మాకు రాబుద్ది కాలేదండి. ఇంకా సరే పిల్లలు అంతసేపు కూర్చోలేరు కదా, ఇంక ఇంటికి వచ్చేసామండి. 11:30కి ఆ టయానికి ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మిడ్ నైట్ 12 o'clock కి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి పూజ చేస్తున్నామండి. వాళ్ళు ఆల్రెడీ శారదాంబ టెంపుల్ కి వచ్చారు కదా, మళ్ళీ ఇంటికేం వెళ్తారులే, ఇక్కడికి రండి, మా ఇంట్లో కొంచెం చిన్న పూజ ఉంది, శివలింగం ఉంది కదా, పూజ చేసుకుంటున్నానంటే వచ్చారు. ఇంక ఇద్దరం కలిసి ఇలా పూజ చేసుకుంటూ ఉన్నామండి. 12 తర్వాత లింగోద్భవ కాలం అంటారు కదండి, అందుకని చెప్పేసి నేను మా వారు ఇట్లాగా అభిషేకం అయితే శివుడికి చేసుకున్న తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ కూడా ఇలా శివుడికి అభిషేకం చేసుకున్నారండి. వీళ్ళ తర్వాత పిల్లలు మేము అందరం కలిసి కూడా అభిషేకాలు అయితే చేసుకున్నారు.
ఇలా అభిషేకాలన్నీ అయిపోయాక మంగళహారతి ఇచ్చి ఇట్లాగా స్వస్తి చెప్పామండి. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ కాసేపు ఉండి అలాగా 12:30, 1 o'clockకి అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. మళ్ళీ పొద్దున్నే వాళ్ళకి ఆఫీసులు ఉన్నాయని. నేనైతే తెల్లారుజామున ఒక 3 వరకు ఉన్నానండి. అంతే, 3 తర్వాత ఇంక నా వల్ల కాక పడుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి ఇక్కడ మీకు. మార్నింగ్ నిద్ర లేచి పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా, అట్లాగా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసి అలాగే పులిహార కూడా చేశానండి. చింతపండు పులిహార చేశాను. ఇంక ఇట్లాగా ఈ రెండు స్నానం చేసి నైవేద్యాలు చేసుకున్నాక ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. నేను ఈ మార్నింగ్ ఆ దేవుడి దగ్గర ఎట్లా పూజ చేసుకున్నానో కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ నేను మార్నింగ్ కూడా శివుడికి అభిషేకం చేసుకున్నానండి. పంచామృతంతో అభిషేకం చేశాను. పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి ఇవన్నీ కలిపి నేను శివుడికి అభిషేకం చేసుకున్నాను. దీపారాధన చేసేసుకున్న తర్వాత ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కదండి. అందుకే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాక దీపం, ధూపం అన్ని సమర్పించిన తర్వాత ఆ తర్వాత శివుడికి అభిషేకం అయితే స్టార్ట్ చేసుకున్నానండి.
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం.
అలాగే శివుణ్ణి ఆహ్వానించేసుకొని పంచామృతాలతో అభిషేకం అయితే స్టార్ట్ చేసుకున్నానండి.
నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యా తే రుద్ర శివా తను శాంతా తస్యైర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః. సహస్రమః. నమస్తే చాత్తశస్త్రాయ నమస్తే శూలపాణయే రూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః. సానాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తే విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః.
ఇంకా పంచామృతాలతో అట్లాగా అభిషేకం అయిపోయాక ధూపము, దీపం చూపించేసి ఇంక నేను శివయ్యని తీసి శుభ్రంగా చేసేసుకొని ఆ పంచామృతాలను ఒక గిన్నెలో పోసి నేను చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదండి, పెరుగన్నమను, పులిహార, ఆ పంచామృతం అన్నీ కలిపి దేవుడి ముందు నైవేద్యంగా పెట్టి ఇంకా అట్లాగా మంగళహారతి ఇచ్చేసేసి స్వస్తి చెప్పుకున్నానండి. ఇదండి నేను చేసుకున్న శివరాత్రి రోజు పూజా విధానము. నిన్నంతా ఉపవాసము జాగరణ ఉండి మార్నింగ్ లేచి ఇట్లాగా ప్రసాదాలు చేసుకొని నేనైతే ఇలా విరమించుకున్నానండి. కాబట్టి ఈ శివరాత్రిన మీరు కూడా శివుడికి నీళ్లు పోసేటప్పుడు గుర్తుంచుకోండి, మీరు ఆ అగ్నిని చల్లబరుస్తున్నారు, ఆ విషప బాధను తగ్గిస్తున్నారు అని. సరేనండి, ఇంక ఉంటాను. హర హర మహాదేవ శంభో శంకర.